హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానల్లో పూర్తిగా ప్యూర్ నాటుకోళ్ళకు సంబంధించిన వీడియోలు, అలాగే మన ఛానల్లో పూర్తిగా ప్యూర్ నాటుకోళ్ళు మాత్రమే అమ్మకానికి ఉంటాయి. అలాగే పెట్టెలు, పుంజులు, గుడ్లు అమ్మబడును. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మిమ్మల్ని చేరుతుంది. అలాగే త్వరగా పిల్లల్ని ఆర్డర్ చేసుకోగలరు. ఈ వీడియోలో కనిపిస్తున్న పిల్లలు టోటల్ పిల్లలు వచ్చేసరికి యాభై పిల్లలు, తల్లి కోడి ఉంది. మన సహస్ర నాటుకోళ్ళ ఫామ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పిల్లలను ఆర్డర్ను చేసుకున్నట్లయితే ఒక పిల్ల ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఈ నాటుకోడి పిల్లలు పూర్తిగా హెల్తీగా ఉన్న పిల్లలు మాత్రమే పంపిణీ చేస్తాము. వీడియోలో చూస్తున్న పిల్లలు మాత్రమే పంపిణీ చేస్తాము. మన ఫామ్లో ఉండే పిల్లలు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ నాటుకోళ్ళు. నాకు చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు, మేము నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటున్నాం అని. అలాంటప్పుడు మీరు పూర్తిగా ప్యూర్ నాటుకోళ్ళు మాత్రమే తీసుకొని ఫామ్ పెట్టుకోండి. అలాంటప్పుడే మీకు దాని గురించి అన్ని విషయాలు తెలుస్తాయి. మీరు ఫామ్ని స్టార్ట్ చేయాలనుకుంటే ముందుగా మీరు ఐదు వందలు ఆరు వందలు తీసుకొని పిల్లలతో స్టార్ట్ చేయకండి. ముందుగా ఒక ఫిఫ్టీ పిల్లలతో స్టార్ట్ చేయండి. ఇలా ఫిఫ్టీ పిల్లలతో స్టార్ట్ చేసినప్పుడు మనకు వాటి గురించి అన్ని విషయాలు తెలుస్తాయి. అలా కాకుండా మీరు ఐదు వందలు ఆరు వందల పిల్లలతో స్టార్ట్ చేసుకుంటే మీకు నాటుకోళ్ళ మీద అవగాహన లేకపోవడంతో అది లాస్కు దారితీస్తుంది. అలాంటి సమయాలలో మీరు కోలుకోలేని పరిస్థితులు ఏర్పడతాయి. అందుకని ముందు జాగ్రత్తగా ఒక ఫిఫ్టీ పిల్లలతో స్టార్ట్ చేయండి, అవైనా ప్యూర్ నాటుకోళ్ళతోనే. మన సహస్ర నాటుకోళ్ళ ఫామ్లో హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ నాటుకోళ్ళు మాత్రమే లభించును. ఎవరైనా పిల్లల్ని ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఒకరోజు ముందుగానే పిల్లల్ని ఆర్డర్ చేసుకోవాలి. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ ఫిఫ్టీ పిల్లలు సేల్కి ఉన్నాయి. మన ఛానల్లో రోజువారీ నాటుకోళ్ళకు సంబంధించిన వీడియోలు వస్తాయి. ప్రతిరోజు మన ఫామ్లో పిల్లలు కానీ, ఎగ్స్ కానీ, హెన్స్ బర్డ్స్ కానీ అమ్మకానికి ఉంటాయి. మీరు కనుక ఈ పిల్లల్ని ఆర్డర్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేయగలరు. అలాగే వాట్సాప్ నెంబర్ కూడా అదే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు తీసుకుంటా అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్ అసలు చేయకండి ప్లీజ్. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే కామెంట్ చేయగలరు. Thank you watching this video.